Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే, మరి ఈరోజు తిథి, వారము, నక్షత్రం ప్రకారము వైశాఖ మాసం బహుళ పక్షం త్రయోదశి. మరి ఈరోజు రెండు రెండు రాశుల వాళ్ళకు మాత్రం చెప్తాను, ఓకేనా? మేషరాశి వాళ్ళకు, సింహరాశి వాళ్ళకు. మేషరాశి వాళ్ళకు వచ్చేసి సూర్యదానం అనేది ఈరోజు శుభప్రదం. కుటుంబంతో కలిసి నిర్ణయాలు తీసుకోండి, ఏ నిర్ణయమైనా, ఓకేనా? సూర్యధ్యానం చేయండి మేషరాశి వాళ్ళు. సింహరాశి వాళ్ళు వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ధ్యానం చేయండి. ఇంకా వీలైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి, చాలా శుభ ఫలితాలు ఉంటాయి, ఓకేనా? సింహరాశి వాళ్ళకి. ఓకే, సరే. అనుకున్నట్టుగా ప్రతిరోజు రెండు రాశుల వాళ్ళు ఏ ఏ స్తోత్రం చదువుకోవాలి, ఎట్లాంటి మంత్రబలాన్ని ఆచరించాలి, ఏ దేవుణ్ణి ఆచరించాలని నేను చెప్తుంటాను ప్రతిరోజు రెండు రాశులకు సంబంధించి, ఓకేనా? ఓకే, సరే. మరి జనరల్గా మరి ఈరోజు వీడియో చేద్దాం. మనం జనరల్ love reading చేయబోతున్నాం. కలెక్టివ్, ఇది టైమ్లెస్ love reading అన్నమాట, ఎవరైనా చూడొచ్చు, ఓకేనా? పర్టికులర్గా లవర్సే చూడాలని ఏం లేదు, సరేనా? ఓకే, సో నేను పెట్టబోయే వీడియో వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పర్టికులర్గా లవర్సే చూడాలని ఏం లేదు. No contact or separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా చూడొచ్చు, ఓకేనా? ఎవరికైతే అట్లీస్ట్ ఒక twenty to thirty percent resonate అవుతుందో ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి. తీసుకొని నాకు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. పర్సనల్ రీడింగ్ ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. ఇంకా రీయూనియన్ మేనిఫెస్టేషన్కి సంబంధించి ఏదైనా డౌట్స్ ఉన్నా, ఏదైనా రెమెడీస్ కావాలన్నా, అసలు రీయూనియన్ రెమెడీస్ ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేస్తే సక్సెస్ అవుతుంది, దానికి సంబంధించి మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కాల్ చేయొచ్చు. రీయూనియన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. So if anybody requires reunion remedies, please reach me at eight five double two nine eight two four two zero, ఓకేనా? ఓకే, సరే. మరి మనం ఈరోజు వీడియో వచ్చేసి ఇంకోటి వచ్చేసి ఏంటంటే, ఎవరికైనా సరే వివాహానికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి, నెగిటివ్ ఎనర్జీ, కోర్టు కేసులు, విద్య, ఆరోగ్యం, వీటికి సంబంధించి ఎట్లాంటి సమస్యలు ఉన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వండి. అద్భుతమైన పరిహారాలు ఇస్తాను. జీవితంలో మీరు ముందుకు వెళ్తారు. నంబర్ వన్ పరిహారాలు నేను ఇస్తాను, ఓకేనా? ఓకే, సరే. మనం ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. అసలు మీ పార్ట్నరు తన మనసులో ఉన్నది మరి బయట పెట్టాలి అనుకుంటున్నారా లేదా? ఒకవేళ వాళ్ళు మనసులో ఉన్నది బయట పెట్టాలి అని అనుకుంటే అవి ఏంటో మనం చూద్దాం, ఓకేనా? సరే, మీ పార్ట్నర్ నేమ్ తలుచుకోండి, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ తలుచుకోండి, ఓకేనా? మీ పార్ట్నర్ ముఖారవిందాన్ని తలుచుకుంటూ ఉండండి, ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతూ ఉంటాయి. Six of cups, wheel of fortune. Cards వచ్చేసి కొత్త డెక్ తీసుకున్నానండి. Seven of cups, queen of swords, four of pentacles and the sun card. Okay, so ఈ కార్డ్స్ అన్నీ కూడా నేను క్లారిఫై చేస్తాను. Okay, three of cups, ace of cups. మీ పర్సన్లో అయితే ఏంటంటే మీతోనే వీళ్ళకు ఒక సక్సెస్, మీతోనే ఒక ప్రశాంతత, మీరుంటే ఒక ధైర్యం ఉంటుంది అనేది కనబడుతుంది. మిమ్మల్ని మిస్ అవుతున్నారు. సిక్స్ ఆఫ్ కప్స్ చాలా మిస్ అవుతున్నారు. చూద్దాం, వాళ్ళు మీకు ఏంటంటే చాలా విషయాలు చెప్పాలనుకుంటున్నారు, మీకు ఎన్నో విషయాలు చెప్పాలనుకుంటున్నారు. మీతో ఈ రిలేషన్లో ఉన్నంత కాలం అబద్ధాలు చెప్పారు, అందుకని వాళ్ళు రియలైజ్ అవుతున్నారు. అందుకని వాళ్ళు ఇప్పుడు మీకోసం చాలా, వాళ్ళు మీరు వద్దనుకున్నప్పటి నుంచి మీకోసం మీ పర్సన్ రీయూనియన్ కావాలనుకుంటున్నారు. మీ వెనుక వాళ్ళు చాలా చేజ్ చేశారు, ఇంకా చేజ్ చేయ చేజ్ చేయలేను అని కామ్ అయిపోయారు. ఎందుకంటే మీరు వద్దని అనుకున్నారు, మీ పర్సన్స్తో మాట్లాడడం మీకు ఇష్టం లేదేమో అని అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు డిసైడ్ చేసుకున్నారు, వాళ్ళు మీ వెనుక ఇంకా ట్రై చేయడం మానేశారనమాట. అయితే ఒక కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారు, ఇలా జరుగుతుందని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. బాగా ఉన్న ఫ్యామిలీస్ ఏముంటుందంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఇలాగ బ్రేకప్ రావడం, ఇలాగ దూరం అవుతారని మాత్రం వాళ్ళు ఊహించలేదని. అంటే కొన్ని ఫ్యామిలీస్ కూడా కనిపిస్తున్నాయి, కొన్ని ఫ్యామిలీస్లో బ్రేకప్స్ కూడా కనిపిస్తున్నాయి. అది మనీ మ్యాటర్ వల్ల మనీ మ్యాటర్ వల్ల కొన్ని ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి. ఇంత సడన్గా ఇలా జరుగుతుందని, ఇలా అవుతుందని నేను ఊహించలేదు అని మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. సో సిక్స్ ఆఫ్ కప్స్, ఇది ఎస్ కార్డ్. కర్కాటకం, వృశ్చిక, మీన రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అంటే క్యాన్సర్, స్కార్పియో, పైసిస్ వాళ్ళు. సో చైల్డ్హుడ్ మెమొరీస్, కొంతమంది ఏంటంటే చైల్డ్హుడ్ మెమొరీస్ కూడా గుర్తు చేసుకుంటున్నారు. ఓకేనా? సో మళ్ళీ రీయూనియన్ కావాలి, ఒక మళ్ళీ ఒక ఫ్రెష్ స్టార్ట్, ఒక క్రియేటివిటీ, ఒక ఇక్కడ ఏంటంటే డివైన్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి కొంతమందికి ఇక్కడ. సో మెంబర్స్ పరంగా చూసుకుంటే సిక్స్ కనిపిస్తుంది. అంటే ఇక్కడ ఏంటంటే ఒక సక్సెస్ అయితే మీతో కావాలనుకుంటున్నారు, మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. సో డిస్టర్బెన్సెస్ వచ్చిన మాట నిజమే.
ఓకేనా? సో ఇలా డిస్టర్బెన్సెస్ రావడం కూడా ఆవిడ వాళ్ళకి నచ్చట్లేదు. మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా కావచ్చు. ఇప్పుడు మీకు ఇప్పుడు కమిట్మెంట్ ఇవ్వాలని అనుకుంటున్నారు వీళ్ళు. వాళ్ళ మనసులో ఏముందంటే మీకు కమిట్మెంట్ ఇవ్వాలని కనిపిస్తుంది ఇక్కడ చూడండి. సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలి మీకు, ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు వీళ్ళు. ఓకేనా? అంటే మీకు కమిట్మెంట్ ఇవ్వాలని అనిపిస్తుంది, మిమ్మల్ని తలుచుకుంటున్నారు, భయపడుతున్నారు, మీకోసం చాలా రోజుల నుంచి వీళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఇలా జరుగుతుందని వాళ్ళు అసలు ఊహించలేదు. ఇప్పుడు మీ పర్సన్ వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ హైడ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు ప్రస్తుతం మీ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నా, మీతో ఏ విషయమైనా చెప్పాలనుకుంటున్నా, నలుగురు ఏమనుకుంటారు, నలుగురు ఫీలింగ్స్ ఏంటో, ఆ నలుగురు ఆ నలుగురు గురించి ఆలోచిస్తున్నారు కానీ తన గురించి ఆలోచించట్లేదు, మీ గురించి ఆలోచించట్లేదు. ఆ నలుగురిలో ఒక ఫ్యామిలీ కూడా కనిపిస్తుంది. So wheel of fortune major arcana. ఓకేనా? సో నెంబర్ టెన్ కనిపిస్తుంది. ఒక మీ రిలేషన్లో అయితే డెఫినెట్గా చాలా చేంజెస్ అయితే రాబోతున్నాయి. త్రీ సిక్స్టీ డిగ్రీస్లో చాలా చేంజెస్ రాబోతున్నాయి. ఒక టర్నింగ్ పాయింట్, ఒక గుడ్ లక్ మూమెంట్ ఏదో రాబోతుంది డెఫినెట్గా. సారీ, సో వీళ్ళతో సారీ మళ్ళీ ఈ రిలేషన్ స్టార్ట్ చేయాలంటే ఫ్యామిలీ ఏమనుకుంటారో, సొసైటీ ఏమనుకుంటారో చూడండి. చాలా ఆప్షన్స్ చూ చూస్తున్నారు, చాలా ఆప్షన్స్ వెతుక్కుంటున్నారు వీళ్ళు. ఫ్యామిలీ ఏమనుకుంటారో, సొసైటీ ఏమనుకుంటుందో, రిలేషన్స్ ఏమనుకుంటారో అని ఆలోచిస్తూ భయపడుతూ దూరంగా ఉంటున్నారు మీ నుంచి. ఇదైతే కనిపిస్తుంది ఇక్కడ. ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ కూడా కనిపిస్తున్నారు. గతంలో మిమ్మల్ని వద్దనుకొని బ్రేకప్ చేసుకున్న దానికి కారణమే వాళ్ళ సుఖం, వాళ్ళ ఫ్యామిలీ. ఓకేనా? చూడండి, వాళ్ళ సుఖం వాళ్ళ ఫ్యామిలీ కోసం మిమ్మల్ని వదులుకున్నారు. ఎందుకంటే ఇలా జరుగుతుందని వాళ్ళు ఊహించలేదన్నమాట. అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని అలా వేరే ఫ్యామిలీని, మీ రిలేషన్ని రెండింటిని మెయింటైన్ చేయాలనుకున్నారు. సో ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా మీ రిలేషన్ అయితే ఇలా అయిపోయింది. మీ రిలేషన్ అయితే సక్సెస్ కాలేదు, సగంలోనే అయిపోయింది. స్టార్టింగ్ అయితే బాగుంది మీ రిలేషను. ఓకేనా? ఇక్కడ కనిపిస్తుంది. ఇంకా ఫీలింగ్స్ ఇక లైఫ్ లాంగ్ సక్సెస్ అవుతుందో లేదో తెలియదు, సగంలోనే బ్రేకప్ కనిపిస్తుంది ఇక్కడ. అందుకని వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మీకు కమిట్మెంట్ ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నారు. డెఫినెట్గా వీళ్ళు మీకు కమిట్మెంట్ ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నారు. ఓకేనా? సో మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. కానీ మీకు కమిట్మెంట్ ఇవ్వాలని అనుకుంటున్నారు, కానీ మళ్ళీ నలుగురు ఏమనుకుంటారో, సొసైటీ ఏమనుకుంటారో అని, ఫ్యామిలీ, ఫ్రెండ్స్ ఏమనుకుంటారో అని భయపడుతున్నారు. నలుగురి గురించి ఎన్ని రోజులు ఆలోచిస్తారండి? నలుగురి గురించి ఆలోచించడం కంటే మీ గురించి, మీ పార్ట్నర్ గురించి ఆలోచించండి. రిలేషన్షిప్లో ఎప్పుడూ హానెస్ట్గా ఉండండి. ఒకరినొకరు ఎమోషన్స్ను కేరింగ్ అనేది ఉండాలి, బ్యాలెన్స్ ఉండాలి రిలేషన్లో. అప్పుడే రిలేషన్ ముందుకు వెళ్తుంది. నలుగురు గురించి ఆలోచించడం మానేయండి. మళ్ళీ నలుగురు ఏమనుకుంటారో, సొసైటీ ఏమనుకుంటారో, ఫ్యామిలీ, ఫ్రెండ్స్ ఏమనుకుంటారో అని భయపడడం మానేయండి. మీ పార్ట్నర్ ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. ఒక కమిట్మెంట్ ఇవ్వండి, లాయల్గా ఉంటాను, రిలయబుల్గా ఉంటాను అని చెప్పేసి ఒక కమిట్మెంట్ ఇవ్వండి. సో వాళ్ళ గౌరవ మర్యాదల గురించి కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. ప్రస్తుతం మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సెల్ఫిష్ అండి. వాళ్ళు చాలా సెల్ఫిష్. వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటున్నారు. గతంలో వాళ్ళు మనీ గురించి చూసుకొని డెఫినెట్గా గతంలో వాళ్ళు అయితే ఇక్కడ చూడండి మనీ గురించి కార్డు వచ్చింది. మనీ గురించి చూసుకొని మీతో రిలేషన్ బ్రేక్ చేసుకున్నట్టు కనిపిస్తుంది. కొంతమంది విషయంలో కనిపిస్తుంది. మనీ విషయంలోనే వాళ్ళు ఈ రిలేషన్ బ్రేక్ చేసుకోవడం, వాళ్ళు వెళ్ళి వెళ్ళిపోవడం, సక్సెస్ చేయక చే సక్సెస్ చేయకుండా ఉండిపోవడం అయితే కనిపిస్తుంది ఇక్కడ. సో ఏంటంటే ఇక్కడ ఇది ఏ రిలేషన్ అయినా ఒక సింగిల్గా ఉండి పేరెంట్స్కి భయపడి మీ ఇద్దరి మధ్య ఏదైనా వేరియేషన్స్ ఉండి ఉంటే స్టేటస్ పరంగా స్టేటస్ స్టేటస్ పరంగా కానీ అది కూడా వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ మాట విని బ్రేకప్ చేసుకున్నట్లయితే కనిపిస్తుంది. ఇంకొంతమంది మ్యారీడ్ పర్సన్స్ వాళ్ళ లైఫ్లో వాళ్ళ హ్యాపీనెస్కి వాళ్ళ ఫ్యామిలీ కోసం బ్రేకప్ చేసుకున్నట్టు కనిపిస్తుంది కొంతమంది విషయంలో. ఓకేనా? సో ఖచ్చితంగా ఇక్కడ కొంతమంది పర్సన్స్ అయితే చాలా సెల్ఫిష్ అని కనబడుతుంది. సో వృషభం, కన్య, మకర రాశి వాళ్ళు కూడా కనిపిస్తుంది. ఓకేనా? సో ఇప్పుడు మాత్రం ఆలోచిస్తున్నారు. కారణం ఏంటంటే ఇప్పుడు మీరు తన లైఫ్లో ఉండాలని కోరుకుంటున్నారు డెఫినెట్గా. చూడండి, సన్ కార్డ్, ఇది యాక్షన్ కార్డ్ అన్నమాట. మేజర్ ఆర్కనా ఒక పాజిటివిటీ కోరుకుంటున్నారు టోటల్గా, ఒక సక్సెస్ కోరుకుంటున్నారు. ఓకేనా? ఒక హ్యాపీనెస్ కోరుకుంటున్నారు. ఓకేనా? కారణం ఏంటంటే ఇప్పుడు మీరు తన లైఫ్లో ఉండాలని కోరుకుంటున్నారు అన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఏదో రియలైజేషన్ కనిపిస్తుంది, అందుకని వాళ్ళు మీ దగ్గరికి రావాలి రావాలన్నా మాట్లాడాలన్నా భయపడుతున్నారు. ఎందుకంటే నలుగురికి తెలిస్తే గుసగుసలు పెడతారు, మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీస్ తెలిసిందని వాళ్ళ ఫీలింగ్స్ని మనసులోనే దాచుకుంటున్నారు. ఇది మీ పార్ట్నర్ అయితే చెప్పాలనుకుంటున్నారు డెఫినెట్గా. అంటే కన్ఫ్యూజ్ ఏంటంటే వాళ్ళకి మీరు కావాలనిపిస్తుంది, మీరు తన సోల్మేట్ అనుకుంటున్నారు, మీరు తన లైఫ్లో ఉండే ఉంటే తనకు ఒక ఎనర్జీ అన్నమాట. వాళ్ళు ఎమోషన్స్ కానీ వాళ్ళ మైండ్ కానీ ఫుల్ఫిల్ అవుతాయి. మీ దగ్గర ఉంటే ప్రశాంతత ఉంటుంది, ఫుల్ ఎనర్జెటిక్ అనమాట. ఓకేనా? ఉంటుందన్నమాట. అలా ఉంటాయి తనే. కానీ దీన్ని ఎలా సక్సెస్ చేయాలో అర్థం కావట్లేదు. ఓకేనా? ఇంకా వాళ్ళ లైఫ్లో చాలా సమస్యలు ఉన్నాయి, ఫినిష్ చేయాలని పనులు చాలా ఉన్నాయి వాళ్ళకు అని ఆలోచిస్తున్నారు. మీకు చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, అందుకని మీ వైపున యాక్షన్ తీసుకోకుండా ఉన్నారు వీళ్ళు. బట్ ఫ్యూచర్లో అయితే ఖచ్చితంగా వీళ్ళు యాక్షన్ తీసుకుంటారండి డెఫినెట్గా, నో డౌట్. ఫ్యూచర్లో యాక్షన్ తీసుకుంటారు వాళ్ళు. మీ పార్ట్నర్కి మీతోనే ఒక సక్సెస్, ఒక ఆనందము, కెరియర్లో ముందుకు వెళ్ళడం కానీ ఇవన్నీ మీతోనే ఉన్నాయని వాళ్ళ ఫీలింగ్ అన్నమాట. ఓకేనా? ఓకే. సో మరి మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారో చూద్దాం. ఓకేనా? సో కొంచెం గొంతు డిస్టర్బెన్స్గా ఉంది, ఎందుకంటే నిన్న కొంచెం దేవస్థానం వెళ్ళి రావడం జరిగింది. సో అక్కడ కొంచెం లేట్ అయిపోయింది. Okay, no issues. So మరి మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారో చూద్దాం. I wish I could take back my words. Okay, you are the best thing in my life. ఇది ఒకటి చాలు. అందుకనే వీళ్ళలో చాలా మార్పు వచ్చింది. మళ్ళీ మీతో రీకాన్సిలేషన్ కావాలి, రీయూనియన్ కావాలి, మీతో రిలేషన్ ప్యాచప్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు వీళ్ళు. It was my fault but I blamed you. So వీళ్ళు మనీ పరంగా కానీ వాళ్ళు ఏమనుకుంటారా వీళ్ళు ఏమనుకుంటారా అని సొసైటీ గురించి ఆలోచించి మిమ్మల్ని బ్లేమ్ చేసి పక్కకి వెళ్ళిపోయారు. తప్పు నాదే అంటున్నారు వాళ్ళు కూడా. You and I were too young. Okay, Two cards వచ్చాయి. Sometimes I stay awake thinking about you. So I know that I crossed the line with you. Very good. I'm so attracted to you. నీకు చాలా ఆకర్షితులు అయిపోయాను నేను, నీకు నేను అట్రాక్ట్ అయ్యాను. అది అదండి. సో మరి ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. మరి మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.